అభ్యర్థి అయిన నవీన్ కుమార్ యాదవ్ గారి మీ అందరి ఆశీర్వాదం కావాలని సోమాబడ్డ నవీన్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా జూబ్లీస్ ప్రాంత ప్రజలకు ధైర్యం కల్పించడానికి ఒక భరోసా ఇవ్వడానికి వచ్చినటువంటి పెద్దలు మన అందరి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారికి స్వాగతం పలుకుతూ మరి మీలో ఒకడినటువంటి నాకు ఈ అవకాశం పేద ప్రజలకి అండగా ఉంటానని మీ సమస్యలు పరిష్కరిస్తానని మీ కష్టాలకు అండగా ఉంటానని ఒక తమ్ముడిగా ఒక అన్నగా ఉంటానని చెప్పి ఈరోజు ఏఐసిసి పెద్దలు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖార్గే గారు కేసీ వేణుగోపాల్ గారు ఈ అవకాశం కల్పిస్తూ మీ నమ్మకం మీ గరిబోల ఈ ప్రాంత ప్రజల కష్టాలకు అండగా ఉంటుందని చెప్పి ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి పెద్దలు ముఖ్యమంత్రి అన్న గారికి రేవంత్ అన్న గారికి పిసిసి పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి ఇన్ఛార్జ్ మేడం నటరాజ్ గారికి మిగతా క్యాబినెట్ పెద్దలందరూ కూడా నా పాదాభి నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్నప్పటి నుండి మీ ముందు తిరిగినోర్ని మీ కళ్ళ ముందు పెరిగినోని ఒక తమ్ముడిగా ఒక అన్నగా మీ కుటుంబ సభ్యుడిగా ఈరోజు ఈ అవకాశం వస్తుంది ఇది నా ఎలక్షన్ అనుకోవట్లే ఇది మీ ఎలక్షన్ మీ తమ్ముడు ఎలక్షన్ మీ అన్న ఎలక్షన్ మీ కొడుకు ఎలక్షన్ ఇది మనందరి ఎలక్షన్ ఎలక్షన్ అంటే ఎవరి గురించో సింపతి గురించో సెంటిమెంట్ గురించో కాదు మన ప్రాంత అభివృద్ధి గురించి మన పిల్లల భవిష్యత్తు గురించి ఇది మన జీవితాలతో ముడిపడిన విషయం కాబట్టి ఈ సమయం వచ్చింది గతంలో మూడు సార్లు అవకాశం కల్పించారు అభివృద్ధి దేవుడెరుగు కానీ ఈ ప్రాంతం అంతా కూడా అన్యాయానికి గురైంది అరాచలకు గురైంది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే కదా ఈ ప్రాంతం ఎంత అన్యాయమైందో మీ అందరికీ తెలుసు కదా ఈరోజు పొరపాటు చేసుకోకండి ఈ ఈరోజు ఆ పొరపాటు చేసుకోకండి రేవంతన్న ప్రజాపాలనలో నేను ఏ గల్లీలలో తిరిగినా ఏ బస్తీలలో తిరిగినా ఈరోజు మాకు రేషన్ కార్డు వచ్చింది నాయన ఒక ఇంటికి పోతే సన్న బియ్యం పట్టుకొని కుటుంబం అంతా బయట నుంచు కన్నీళ్ళు నన్ను నాతో మాట్లాడడం జరిగింది ఓ కుటుంబంకి వెళ్తే నాయన మా కొడుకు బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతున్నాడు పదిహేళ్ళుగా కానీ మాకు చేసింది ఏం లేదు నా ఇంటికి అలా రేషన్ కార్డు వచ్చింది నాయన మా ఇంటి ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి ఇస్తామని ఓ తల్లి చెప్తా ఉంది ఇంకో బస్తీకి ఓంనగర్ అనే బస్తీకి పోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మా గల్లీలో రోడ్లైనాయి డ్రైనేజ్ సిస్టమ్ అయిందని చెప్పి స్వచ్ఛందంగా మా ప్రాంత అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది ఇప్పుడు మీరందరూ కూడా ఈ సమయం వృధా చేసుకోకుండా సరైన నిర్ణయం తీసుకోండి మీలో మీ ఇంటి సభ్యుడిగా అవకాశం కల్పించినటువంటి నాకు అందరూ కూడా ఒక్కసారి ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ మరి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో నాకు అవకాశం రాకుండా చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అవకాశం రాకుండా చేస్తే సరే నా జీవితంలో ఒక తప్పు చేయలే కానీ అనేక తప్పుడు కేసులు పెట్టి నా జీవితం పాడు చేయాలని చూసినారు మీ ఈ పబ్లిక్కి ఉపయోగపడద్దు నవీన్ అని అనేక కుట్రలు పన్నారు ఆ భగవంతుడు ఉన్నాడు ఈరోజు మీ అందరి ముందు నుంచొని మాట్లాడుతున్నా అంటే ఈ మీ అందరి ఆశీర్వాదం ఆ భగవంతుడు రేవంత్ అన్న రూపంలో కాంగ్రెస్ పార్టీ రూపంలో వచ్చి మీలో ఒక్కడటువంటి నాకు ఈ అవకాశం కల్పించింది గతంలో పోర్పాటు చేసుకున్నట్టు ఈరోజు మోసపోకండి మాయ మాటలు చెప్పుకుంటూ మన గల్లీలలో తిరుగుతున్నారు మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి మన ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించండి ఈరోజు మూడు నెలల నుండి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ముగ్గురు మంత్రులు మన ప్రాంతంలో తిరుగుకుంటూ నూట యాభై కోట్ల రూపాయల డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసినారు ఇంకా కూడా మనందరం మంచి మెజార్టీతో కాంగ్రెస్ని ఇక్కడ నుండి గెలిపించుకుంటే రేపు వేల కోట్లతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి పూర్తి నమ్మకం మాకు ఉంది అన్నగారి మీద ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నమ్మకం ఉందని తప్పి తెలియజేసుకుంటూ రెండుసార్లు పోటీ చేసిన మళ్ళీ మీ ముందుకు వస్తున్న ఒక్కసారి ఆ ఆశీర్వదించమని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కోరుకుంటూ యువకుల జీవితాలు పాటు చేసే విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే గతంలో అనేక యువకుల మీద తప్పుడు కేసులు పెట్టింది ఎవరైనా లీడర్గా ఎదగాలనుకుంటే వాళ్ళని ఇబ్బందులు పెట్టింది కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కష్టపడే యువకులకు అండగా ఉంటాం పబ్లిక్కి సేవ చేసే యువకులకు అండగా ఉంటామని చెప్పడానికి నేను ఒక ఎగ్జాంపుల్ ఈ యువకులను ప్రోత్సహించే విధంగా మన రేవంత్ అన్న పరిపాలన జాగుతుంది మీరు అందరు యువకులు చూడాలి మరి అనేక తప్పుడు ఆరోపణలు పెట్టుకుంటూ నవీన్ యాదవ్ రౌడీ అని చెప్పి నన్ను ప్రోత్సహించ మీ కొడుకు రౌడీయా మీ కొడుకు రౌడీయా మీ తమ్ముడు రౌడీయా మీ అన్న రౌడీయా మీ తమ్ముడిని మీ అన్నని మీ కొడుకుని అనేక తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారు మీరు నన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నారు మీలో ఒకని మీ స్థానికుడిని రోజు వాళ్ళకి బుద్ధి చెప్తారా బుద్ధి చెప్తారా పదకొండు తారీఖు ఎట్లయితే ఈ రోజు వేల సంఖ్యలో వచ్చినట్టు యువకులు పర్సనల్ ఇంట్రెస్ట్ రెస్పాన్సిబిలిటీ ఈ సొసైటీ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఇళ్ళకైనా మన కుటుంబ సభ్యులని స్నేహితులని బంధువులందరినీ కూడా పోలింగ్ స్టేషన్ తీసుకుపోయి చెయ్యి గుర్తుపై ఓటేసి అత్యధిక అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా యువకులని మహిళలను పెద్దలను అందరినీ కూడా కోరుకుంటూ ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చినటువంటి మంత్రులని ఈ ప్రాంతాన్ని మన మీ మనందరికీ నమ్మకాన్ని కల్పించడానికి వచ్చినటువంటి పెద్దలు ముఖ్యమంత్రి గారికి మున్స్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ చేతి గుర్తుకే చేతి గుర్తుకే చేతి గుర్తుకే థ్యాంక్ యూ ఎన్ఎస్సీఐ మిత్రులు జెండాలు దించాడు దించు ఏ ఎన్ఎస్సీఐ మిత్రులు జెండాలు దించేసే ఎనుకల్లో కనబడతలేదు దించు బ్రదర్ బ్రదర్ అందరూ ఈ ప్రాంతానికి వచ్చి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపియాలని మీ అందరి ఆశీర్వాదం గురించి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి ప్రజలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం సాదల అమృతం పడతాడు మన రేవంత్ పేద ఇంటికి పండుగ తెస్తాడు జై జై కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా ఈనాడు జూబ్లీ హిల్స్ శాసనసభ ఉప ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు మన యువ నాయకులు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ బిడ్డ మీ కళ్ళ ముందే పుట్టి పెరిగి మీకు అండగా నిలబడి ఇరవై నాలుగు గంటలు మీ సమస్యల పరిష్కారం కోసం తాపత్రయ పడుతున్న నవీన్ యాదవ్ ను ఈనాడు ఎన్నికల బరిలో దించి ఈ ఎన్నికల ప్రచారంలో మీ ముందుకు రావడం జరిగింది ఈరోజు సోమాజ్గూడ డివిజన్ లో స్థానిక కార్పొరేటర్ సోదరిమణి సంగీత యాదవ్ గారు జిల్లా పార్టీ అధ్యక్షులు యువమిత్రులు రాజ్యసభ సభ్యులు అనిల్